పద్నాలుగో వచనం, కీర్తనలు పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఇజ్రాయెల్ యొక్క మొదటి ప్రార్థననంట. ఏం చేస్తారంట వాళ్ళు ప్రార్థన? యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరు చదవాలి, bible ఉన్నాయి అందరి దగ్గర, తెరవచ్చుగా మరి చదవండి ఒకసారి అందరూ. సాతాను సాతాను పారిపోతుందంట. మనం నోరు తెరిస్తే సాతాను పారిపోతుంది. యెహోవా ఆ ఆ హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మనం ఏమంటాం? సిస్టర్ చాలా మంచిది, ఎంత తీయగా మాట్లాడుతుంది, తర్వాత కారాలు మీరాలు నూరుతుంది. గుర్తుపెట్టుకోవాలి దేవునికి. బ్రదర్ ఎంత మంచోడు, తీయగా మాట్లాడతాడు, ఇంట్లో కత్తులు ఉంటాయి కదా, ఉంటాయా ఉండయా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏముండాలట? యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాట, నా మాట, దేవునికి స్తోత్రం, నా హృదయ ధ్యానము, రెండిటికి కనెక్షన్ ఉండాలంట. మనకి కనెక్షన్ ఉండదు, ఇక్కడ నుంచే మాట్లాడతాం. ఒక్కొక్కసారి ఇటుకెళ్ళి వస్తుంటది, ఏ ఊకో అని మనం ఏం చేస్తాం, కప్పి ఇక్కడ నుంచే మాట్లాడతాం. అందుకే దేవుడు యెహోవా ఒక మాట చెప్తాడు యెషయా ద్వారా, ఏమంటాడు? మీ పెదవులు నాకు చాలా దగ్గరగా ఉన్నాయి, హృదయం లేదంటాడు కదా. దేవునికి స్తోత్రం. మనం ఏం చేయాలి? హృదయము దేవునికి అప్పగించుకోవాలి. ఏం చేస్తున్నాం హృదయంలో? బిడ్డల్ని పెట్టుకుంటాం కదా, ఇష్టం మనకి, బిడ్డల్ని పెట్టుకుంటాం, భర్తను పెట్టుకుంటాం కదా. భర్తలు ఏం చేస్తారు? భార్యలను పెట్టుకుంటారు, పిల్లల్ని పెట్టుకుంటారు, వాళ్ళ అమ్మ నాయనని పెట్టుకుంటారు, అందరిని పెట్టుకుంటారు. కానీ దేవుణ్ణి ఎడబెడతారు? జరాగయ్యా జాగేడుందని, జాగేడుంది, నువ్వేడొస్తావు, ఇగో మొత్తం అందరూ నిండిపోయినరు. ఎవరికి కావాలి ఫస్ట్? దేవునికి. బుజ్జమ్మల ఇంట్లో అదే చెప్పినాం, ఏమని? ఫస్ట్ నువ్వు దేవుడికి నాన్న, తర్వాత అమ్మ, తర్వాత భార్య. దేవుడికి మహిమ కలుగును కాక. ఫస్ట్ ఎప్పుడైతే దేవునికి, బుజ్జమ్మ కూడా చెప్పినాం, మమ్మీ ఫస్ట్ దేవుడు, తర్వాత చిన్నోడు పాప, దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ దేవుని ఎప్పుడైతే వెతుకుతామో, పొద్దున్న లేస్తారంట వాళ్ళు, లేవగానే వేకువ జామున వాళ్ళు దేవుణ్ణి అడుగుతారంట, ఏమని? మా మాట మా హృదయము రెండు ఒకటే దగ్గర పెట్టు, దూర దూరం చెయ్యకు, మమ్మల్ని విడదీయకు అని ప్రార్థన చేశారంట. యెషయా ఒక మాట చెప్తుండు, చూద్దాం. యెషయా ముప్పై మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
నీ హృదయము భయంకరమైన మైన వాటిని బట్టి ధ్యానించును.
హల్లెలూయా. ఏం చేస్తదంట? ఏది వద్దు అని దేవుడు అంటాడో నీ హృదయము భయంకరమైన వాటిని బట్టి ధ్యానించును. దేవునికి స్తోత్రం. ధ్యానిస్తదంట. ధ్యానించి మనం ఏమంటాం తెలుసా? ఏంది దేవుడా నువ్వు మాకు ఇయ్యట్లేదు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మాకు చెయ్యట్లేదు, మాకు ఇది కావాలి అది కావాలి, దేవుడికి మహిమ కలుగును గాక, అన్నీ మాకు కావాలి, కానీ నువ్వు తీసుకురావట్లేదు ఏందా అని దేవుని మీద మనం ఏం చేస్తాము? ఒక మాట తీసుకొచ్చి హల్లెలూయా దేవునికి స్తోత్రం దేవుని మీద వేస్తాం. యిర్మీయా పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనం.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. హృదయం ఏంటంట?
అన్నిటికంటే మోసకరమైనది,
హృదయం అన్నిటికంటే అది
మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది.
హల్లెలూయా. ఎప్పుడే మనం అందరం యాక్టివ్ ఉన్నాం కదా, అందరికీ హృదయాలు ఉన్నాయి. మరి దానికి రోగం ఉందని మనకేం తెలుస్తుంది? తెలుసా? తెలియదు. కానీ అదేంటంటే దేవుడికి మహిమ కలుగును గాక, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? దేవునికి స్తోత్రం. అబ్బో నేను చాలా మంచోని. మనం మనం ఏమనుకుంటాం? ఇప్పుడు ఇందాక బ్రదర్ అన్నారు కదా, అనుకోరు మీరు మీరు గ్రేట్, దేవుడికి స్తోత్రం. మనం అదే అనుకుంటాం, నేను చాలా గ్రేట్, నాకేంది ఎవరు చెప్పేది, తొందరగా అంటాం, నాకేంది ఎవరు చెప్పేది, నేను ఎవరు చెప్పినా వినను అస్సలు. దేవుడికి స్తోత్రం కదా. కానీ దేవుడు ఏమంటాడు? హల్లెలూయా, నీ హృదయం ఎంత ఘోరమైందో అది ఎవ్వరు కూడా గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా అను నేను దేవునికి మహిమ కలుగును. ఎవరికి అప్పగించుకోవాలట? యెహోవా అను నేను మన హృదయంలో ఆసీనుడు అవ్వాలట. దేవుడికి మహిమ కలుగును గాక. యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరి అంతరింద్రియములను పరీక్షించువాడను. దేవుడికి మహిమ కలుగును గాక. పరీక్షించే దేవుణ్ణి కలిగి ఉన్నామంట. అందుకే దావీదు ఒక మాట అంటాడు, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు చూద్దాం ఒకసారి.